తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో మీడియేషన్ ఫర్ ది నేషన్ నినాదాన్ని చాటి చెప్పేందుకు స్థానిక జడ్జి పి సంయుక్త ఆధ్వర్యంలో బార్ కౌన్సిల్ సభ్యులు, పోలీస్ సిబ్బంది బుధవారం 1 కిలోమీటర్ ర్యాలీ నిర్వహించారు. వినాయక గుడి సెంటర్ నుంచి ఆర్టీసీ బస్టాండ్ వరకు నిర్వహించిన ఈ ర్యాలీలో ప్రజలకు 90 రోజుల పాటు జరగనున్న లోక్ అదాలత్ సేవలను వినియోగించుకుని సమస్యలు పరిష్కరించుకోవాలని సూచించారు. అలాగే న్యాయవాదులు మాట్లాడుతూ రాజీ మార్గమే రాజమార్గమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు ప్రకృతి కుమార్, తిరుమూరు సుధాకర్ రెడ్డి, బార్ కౌన్సిల్ సభ్యులు, పట్టణ సీఐ మురళీకృష్ణ, ఎస్ఐ బ్రహ్మనాయుడు, దొరవారి సత్రం ఎస్ఐ అజయ్, తడ ఎస్ఐ కొండపనాయుడు, పోలీస్ సిబ్బంది, ఎక్సైజ్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
పట్టణంలో ఒక అవేర్నెస్ కలిగించాలనేటువంటి ఉద్దేశంతో చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళకు కూడా సూళ్లూరుపేట principal junior civil judge గారు, అదేవిధంగా వారు ఈ న్యాయ సేవ లీగల్ సంస్థ కూడా చైర్మన్గా ఉన్నారు. వారు ఆధ్వర్యంలో బార్ అసోసియేషన్ సభ్యులు, పోలీస్ వారు, లిటిగెంట్ పబ్లిక్ అంతా కూడా ఈరోజు కేసులు పెండింగ్లో ఏ అయితే ఉన్నాయో ఆ కేసులన్నింటినీ కూడా సత్వరం పరిష్కరించుకోవాలంటే రాజీ మార్గమే రాజమార్గము, రాచమార్గము ఆ రాజమార్గము తొందరగా పరిష్కరించుకొని ఆ దిశగా కక్షిదారులందరూ కూడా ప్రయత్నం చేయాలా, వాళ్ళ ఆ విధమైన చైతన్యం తీసుకురావాలి. కేవలం న్యాయస్థానంలోనే పూర్తి కావాలంటే అనేక రకాలైన ఆ యొక్క ప్రొసీజర్ అంటే చట్టాల్లో ఉండేటువంటి రూల్స్ ప్రకారం చేయాలనుకున్నప్పుడు కొంత సమయం పడుతుంది. దానివల్ల వాళ్ళ సమస్య పరిష్కారం లేట్ అవుతుంది. అలా కాకుండా రాజీ మార్గంలో పోవాలనుకున్నప్పుడు ఏదో ఆవేశాల్లోనో ఏదో ఒక సందర్భంలో స్పర్ ఆఫ్ the మూమెంట్లో కొన్ని విషయాల్లో ఇరు పార్టీలు అభిప్రాయ భేదాలు, తగరాదులు రావడం సహజం. ఆ తర్వాత వాళ్ళలో మార్పు వస్తుంది కాలక్రమేణా. ఆ మార్పులో ఈ రాజీ మార్గంలో పోవడం వల్ల వాళ్ళకి సంతోషం మిగులుతుంది, సమస్య పరిష్కారం అవుతుంది, వాళ్ళు సంతోషంగా వాళ్ళు జీవించేదానికి.
ఈరోజు మన సూళ్లూరుపేట జూనియర్ సివిల్ జడ్జ్ మరియు judicial magistrate of first class మరియు మండల లీగల్ సర్వీసెస్ అథారిటీ చైర్మన్ గారి యొక్క, అంటే గౌరవనీయులు జడ్జి శ్రీ సంయుక్త మేడం గారి యొక్క పూర్తి స్థాయి సారథ్యంలో మరియు సూళ్లూరుపేట బార్ అసోసియేషన్ సభ్యుల యొక్క పూర్తి స్థాయి సహకారంతో మరియు పోలీస్ శాఖ మరియు కోర్టు సిబ్బంది మరియు లిటిగెంట్ పబ్లిక్ అందరూ కక్షిదారులు అందరి యొక్క సారథ్యంలో ఈరోజు సూళ్లూరుపేట పట్టణ పురవీధుల్లో అందరం కూడా జడ్జి గారి యొక్క సారథ్యంలో రాజీ మార్గమే రాజమార్గం అనే న్యాయ సిద్ధాంత ధోరణితో కేసులన్నీ కూడా సత్వరమే పరిష్కరింపబడాలి అనే యొక్క కార్డియల్ కోర్ అండ్ ప్రిన్సిపల్తో ఈ యొక్క ప్రోగ్రాంకి మేమందరం కూడా నాంది పలకటం జరిగింది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా పేరు పేరున అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Honourable State Legal Services Authority వారి ఆదేశాల మేరకు ఈరోజు మేము మీడియేషన్ ఫర్ ది నేషన్ అనే నినాదాన్ని ప్రజలందరికీ చాటి చెప్పడానికి 1K walk మీద సూళ్లూరుపేట బార్ మెంబర్స్తో కానీ పోలీస్ సిబ్బందితో కానీ కలిసి ఇట్లా 1K walk అని వచ్చామండి. ప్రజలందరికీ తెలియజేయడం ఏమన్నదంటే, వాళ్ళకి ఉన్న పెండింగ్ కేసెస్ ఏవైతే ఉన్నాయో, సివిల్ కానీ క్రిమినల్ కానీ కాంపౌండబుల్ కేసెస్ ఏవైతే రాజీ చేసుకునేటువంటి కేసులు ఉన్నాయో, వాళ్ళు తప్పనిసరిగా కోర్టుకు వచ్చి ఎంత వీలైతే అంత కేసెస్ని రాజీ చేసుకుని ఈ యొక్క 90 డేస్ మీడియేషన్ డ్రైవ్ని ఉపయోగించుకొని వాళ్ళ వాళ్ళ యొక్క సమస్యలు పరిష్కరించుకుంటారు అని చెప్పి ప్రజలందరినీ ప్రోత్సహించడం కోసమై మేము ఈరోజు అందరూ కలిసికట్టుగా వచ్చి ప్రజల్ని ఎంకరేజ్ చేయడానికి ఇలా 1K వాక్కి వచ్చాము. ప్రజలందరూ ఈ విషయాన్ని తెలుసుకుని ఎవరికైతే ఇది అప్లికబుల్ అవుతుందో వాళ్ళందరూ ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాను.
Hi Nellore, please subscribe to N3 TV.